పవిత్రమైన పదాలు ప్రేమిస్తున్నాము, ఇటువంటి మోసం చేయొద్దు ఎవరిని. If you want enjoy, you can enjoy. ఎవరిని మోసం చేయొద్దు. అన్యాయంగా పిల్లలను పుట్టించి రోడ్డు మీద పడేయకండి, అటువంటి పనులు చేయకండి. అంతేగాని పవిత్రమైన పదం ఉపయోగించి ప్రేమిస్తున్నానని, లవర్ అనే పదం ఉపయోగించి, ఆ పదానికి ఒక వాల్యూ ఉంది. లవ్ అనే పదానికి ఒక వాల్యూ ఉంది, ఆ పదానికి విలువ ఉంది. ఆ విలువ అట్టుపెట్టండి దయచేసి. నేను చెప్పేది అది. ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను, ఇద్దరు స్టూడెంట్స్ క్లాస్మేట్స్, ఇద్దరికి బాగుంది వేడి కిక్కుంది, ఇద్దరికి కూడా ఎంజాయ్ చేయాలని లైఫ్ లో ఉంది. ఉండే వాళ్ళ అండర్స్టాండింగ్, ఇద్దరం ఫ్రెండ్స్ మాత్రమే, ఇద్దరం నాలుగేళ్ళ మూడేళ్ళ డిగ్రీ ఉన్న కాల ఎంజాయ్ చేయాలి, ఫిజికల్ కూడా ఎంజాయ్ చేసుకోండి. కానీ అయిపోయిన తర్వాత వాడి పాటు కూడా వెళ్ళిపోవాలి. ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయి వేరే వాడిని చేసుకుంది, ఇతను వేరే అమ్మాయిని చేసుకున్నాడు. ఇక్కడ లవ్ అనే పదం ఎక్కడ వాడబడలేదు. లవ్ చేస్తూ ఇతను ఆ అమ్మాయికి I love you చెప్పాలా, అతని ఇతనికి I love you చెప్పాలా. అందుకని లవ్ అనే పదాన్ని మటుకు దయచేసి దాని వాల్యూని తగ్గించద్దు. చాలా పవిత్రమైన పదం లవ్ అంటే. I love you అని ఎవరికి పడితే వాడికి చెప్పొద్దు, ఎవరితో పడితే దానికి చెప్పొద్దు. అమ్మాయికి టచ్ చేయండి, ఆ అమ్మాయి నిజంగా జెన్యూనా కాదా చూడండి. ఫ్యూచర్ లో ఆలోచించండి అన్ని కాన్సిక్వెన్సెస్. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా లేకపోతే టైం పాస్ చేసుకోవాలనుకుంటున్నారా? బీ క్లారిటీ ఉండండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. మీరు ఎవరినైనా మోసం చేయండి, బయట ఫ్రెండ్ని మోసం చేసి వీడిని మోసం చేయొచ్చు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు లైఫ్ లో. వీళ్ళందరూ సూసైడ్ చేసుకుని చచ్చిపోయి దేని చచ్చిపోతారు అనుకున్నారు? వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోలేరు. ఇక చేసుకోలేని పరిస్థితులలో సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు వాళ్ళు. వాళ్ళందరూ అదే బ్యాచ్. ఎందుకంటే నిజం వాళ్ళకి మాత్రమే తెలుసు, ఒక అమ్మాయికి మాత్రమే నిజం తెలుసు. తనకేం జరిగిందో, తను ఎవరితో గడిపిందో అమ్మాయి ఎలా చెప్తుంది, తనకి మాత్రమే తెలుసు. అందుకే ఏమంటారు, తల్లిని నమ్మకం అంటారు. ఒక పిల్లవాడు పుట్టినప్పుడు ఒక ఆడది తల్లి ఆ చిల్డ్రన్ చెప్పింది, బలానావాడు మీ నాన్న అని. బలానావాడు మీ నాన్న అని ఒక ఒక మనిషి ఎలా తెలుస్తుంది, ఒక పిల్లవాడికి ఎలా తెలుస్తుంది? తల్లి చూపిస్తుంది. అంటే తల్లికి మాటమే నిజమైనటువంటి నిజం తెలుసు. నిజమైనది ఏంటి అని ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. వాళ్ళ అమ్మకి తెలియదు, వాళ్ళ చెల్లికి తెలియదు, ఆ వాడి అన్నకు తెలియదు, ఆ నాన్నకి తెలియదు, ఎవ్వ అత్తమామకి ఎవ్వరికి తెలియదు. కేవలం ఒక్క ఆడది తను మాత్రమే తన బిడ్డకు తండ్రి ఎవరు అనేది నిజాయితీగా నూటికి నూరు శాతం కరెక్ట్ చెప్పగలదు. అది నూటికి నూరు శాతం వాస్తవం. దాన్ని నమ్మండి, అటువంటి నమ్మకాన్ని చేయండి. అటువంటి నమ్మకమైనటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే అప్పుడు నిజమైన లవ్ చేసి నిజమైనటువంటి బేరీజ్ చేసుకొని జెన్యున్గా. అంతేగాని ఈ మధ్య చేస్తున్నాం, డేటింగ్ చేస్తున్నాం, డేటింగ్ చేసేదేంటి, బ్రేకప్ ఇచ్చేసాం. ఈ డేటింగ్ చేయటం ఏంటి, బ్రేకప్ చేయటం ఏంటి, అంత ఈజీ పదం అది.
అదేమంత ఈజీ పదం? అది ఈజీ పదం కాదు. బ్రేకప్ అనే పదం అనేది క్యాజువల్ చెప్పేస్తున్నారు. ఏ లవ్ చేసాము, బ్రేకప్ బ్రేకప్ అయిపోయింది, ఇంకొకటి తగులుతుంది.
మీరు కూడా లవ్ చేశారా?
లవ్ అనేటువంటిది ఎలా ఉంటుందంటే, లవ్ చేసినాం కానీ అక్కడ ఏమవుతుంది, జనరేషన్ జనరేషన్ కి మధ్య కూడా డిఫరెన్స్ వస్తున్నది. మా జనరేషన్, ఇప్పుడు ముందు జనరేషన్, నెక్స్ట్ జనరేషన్, ఇంత ముందు జనరేషన్, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, చాలా డిఫరెన్స్ ఉన్నాయి. సిన్సియర్ లవ్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, లేదనట్లా. ఈ రోజులో కూడా సిన్సియర్ లవర్స్ ఉన్నారు. అటువంటి సిన్సియర్ లవ్ ఉన్నటువంటి అమ్మాయి దొరికితే వదులుకోవద్దు. ఆ అమ్మాయి నీ కోసం చావడానికి కూడా రెడీ ఉంటుంది. అలాగే నీ కోసం చచ్చే అబ్బాయిలు కూడా ఉంటారు, అమ్మాయిలు చెప్తున్నా. అటువంటి వాళ్ళు నిజంగా అంత లవర్ ఉంటే వాళ్ళు వదులుకోవద్దు. అంతేగాని టైం పాస్ లవ్లు, డబ్బులు ఖర్చు పెట్టి ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టే డబ్బులు, షాపింగ్ లవ్లు, అటువంటివి నమ్మద్దు. అటువంటి విషయాలు జెన్యున్ ఉండండి. డబ్బు కోసం వచ్చింది, డబ్బు ఫ్రెండ్ క్లియర్ చెప్పండి, నా దగ్గర డబ్బులు లేవనుకో, నువ్వు నాతో ఉంటావా? వేరే కొన్ని సినిమాలు కూడా ఉన్నాయి అట్లా వచ్చినాయి. అతను బాగా డబ్బు మీద ఉంటాడు, డబ్బు మీద ఉండి పేదవాడిగా నటిస్తూ ఉంటాడు.
నన్ను ఒక ఆంటీ
అప్పుడు లవ్ చేసినప్పుడు అప్పుడు తనకు తగిన అమ్మాయిని తీసుకుంటాడు.
అంకుల్ నన్ను ఒక ఆంటీ డ్రెస్సులు కొనివ్వాలి, డ్రెస్సులు డ్రెస్సులు కొనివ్వాలి, డ్రెస్సులు కొనివ్వాలి
ఏమన్నది ఏమన్నది డ్రెస్సులు కొని అంది ఒక ఆంటీ నీకు అన్నది. ఆంటీ
అని చెప్పిన ఇక మాట్లాడలేదు.
ఆంటీ డబ్బున్న ఆంటీ హస్బెండ్ ఉన్నాడా? లేడు, హస్బెండ్ లేడు. ఇటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది మగతోడు అనేది కోరుకుంటారు. అది కూడా ఎలా కోరుకుంటారంటే కొంతమందికి డబ్బు కావాలి, తనకు డ్రెస్సులు కొనిచ్చేవాళ్ళు, తనకి డబ్బు సహాయం చేసేవాళ్ళు కొంతమంది చూసుకుంటారు. అది ఒక రకం ఉంటుంది. మీకు దొరికినటువంటి ఆంటీ ఆ టైప్ అయి ఉంటుంది. ఆమెకి మనీ అవసరం ఉంది. ఆమె డ్రెస్ కొనివ్వమంటే ఆమె ఆర్థికంగా చాలా బాధలో ఉంది. ఇంకా నీ కాకపోయినా నిన్నే అడిగిందంటే ఆమె కొంతవరకు ఆమె ప్రేమలో నిజాయితీ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వేం చేస్తుంటావు? జాబ్ చేస్తుంటావు. నిన్నే ఆమె డ్రెస్ అడిగిందంటే ఆమె ప్రేమలో కొంత నిజాయితీ ఉంది. ఎందుకంటే ఆమె తలుచుకుంటే ఇంకా పెద్ద పెద్ద దొరుకుతాడు. కానీ డ్రెస్ కూడా అడిగిందంటే ఆమె నిన్ను టెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే న్యాయంగా కనీసం డ్రెస్సులు కూడా కొనివ్వకపోతే ఇంకెందుకు అట్లా ఆలోచించే వాళ్ళు ఉంటారు. డబ్బు ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. అది డ్రెస్ ఆగదు. డ్రెస్సులు కొనిచ్చిన తర్వాత.